హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి వచ్చినాము. ఈరోజు మళ్ళీ ఎవరు అంటే మా అక్క నేను వచ్చినాం. మొన్నటిసారి బావ నేను, మొన్న దాంట్లో నేనే గెలిచిన నేనే గెలిచిన మొన్న దాంట్లో. అంతకుముందు దాంట్లో మా అక్క నేను చేసినప్పుడు అయితే ఇద్దరు టై అయింది. అప్పుడు ఎందుకు అయిందంటే అసలు తిన్నాక నోరు ఓపెన్ చేసి చూపించాలి, అది నేను మేము చెప్పలేదు, మా మిస్టేక్ కాబట్టి ఆ రోజు అట్లా అయిపోయింది. ఈరోజు అయితే ఇక అయిపోయినాక నోరు తెరవదు అక్క, మా అక్కకి సెకండ్ టైం.
నోరు తెరవాలంటే ఇప్పుడు నువ్వు గెలిచినాక ఇంకో రొట్టె ఉన్నది అనుకో, ఆ రొట్టె ఎంత తిని మళ్ళీ నోరు తెరవమాట.
ఓకేనా? మొత్తం అయిపోయినాక మొత్తం అయిపోయినాక
మొత్తం అయిపోయినాక అంటే ఇద్దరు సమానంగా ఉన్నప్పుడు ఆయనతో ఎవరు తొందర తింటారో అది ఆ టైంలో.
అది మళ్ళీ ఈరోజు పోటీ వచ్చేసి ఆలు పరాటా.
ఆలు
పరోటా ఉంటుంది, పరాటా ఉంటుంది, పరా పరోటా పరాటా పరోటా
పరోటనా పరాటనా ఇది ఏదో ఒకటి మీరు చూస్తారు కదా, గదే
ఆలు అది స్టఫ్ ఇలా.
ఆలు గడ్డ ఆలు.
పొద్దున్నే మళ్ళీ తిననీకి రాదు, నువ్వు ముచ్చట పెట్టిస్తున్నావు మాకు మస్తు హుషారు నువ్వు. ఇక
వంద రూపాయలు ఆడబెట్టి గిసంత పెట్టి వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్ మళ్ళా ఛాలెంజ్, హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్.
ఛాలెంజ్ అంటాడు. మొన్న ఫిఫ్టీ ఫిఫ్టీ
నిన్న యాభై రూపాయలు పడగొట్టింది మొన్న, ఇప్పుడు ఎంత పడగొడుతుంది?
ఏలేదు తెలియదు ఇక
ఇక
తింట తింటా ఆకలి నీకు నాకైతే మస్తు ఆకలి అవుతుంది.
మైకు గిటు పెట్టుకో, మూతి కాదు మైకుది ఇటు దింపు గట్లా.
ఇద్దరికి వస్తాయి. మాకైతే నాకైతే మస్తు ఆకలి అవుతుంది, పిచ్చా పిచ్చ.
ఈ
నేను పొద్దున్న తెలియదు ఏం తినలేదు. నువ్వు మాట్లాడి తిన్నావు ఏమన్నా?
తిన్నా.
కొంచెం తిన్నదట. మా బావ వచ్చిందట ఇంతకుముందే చేస్తామని చెప్పినాక లేట్ అయింది, టైం రెండున్నర అవుతుంది ఇప్పుడు. మరి
ఇక రొట్టెలే కదా జనం తిన్నారు గట్ల, మళ్ళా ఇంత తినాలే.
ఏ ఎట్లయినా ఆమెను గెలుస్తుంది.
ఇప్పుడు తినకుండా రెడీగా ఉన్నది.
ఆమె తినకున్నది, మేము తిని
బాగా కాంపిటీషన్ బాగా మొన్న యాభై పోయినాయి బాగా జర పట్టుదలతో ఉన్నది.
అట్లని కాదు కానీ
కంకణం కట్టుకుంది, కంకణం ఉన్నదా చేతుకు? ఇప్పుడు లేదు కానీ కట్టుకుంది ఆల్రెడీ నిన్న మొన్న.
కంకణం నువ్వే కట్టాలి, నువ్వే కట్టాలి ఇప్పుడు ఇక. ఇక్కడ డన్.
ఇప్పుడు తింటారు ఇక వన్ టూ త్రీ అన్నాక తినరు. నీళ్ళు తాగుతారా?
మనిషికి నాలుగు
నీళ్ళు శరీరం తెచ్చుకోరా? నీళ్ళు లేదా? నువ్వు నీళ్ళు వద్దా వదిలే నీకు?
నువ్వే కావాలి నాకు.
మరి నీళ్ళు చెంబు నువ్వు పెట్టుకుంటే అయిపోతుంది, అవతల ఏం అవసరం లేదా?
ఒక చెంబు తేపో తేపో తేపో
నేను నాలేక అనుకుంటున్నావు అందరూ మీ ఇద్దరు తింటే చెంబుదేమన్నా బాగున్నదేమన్నా నాటి.
తే మెత్త మెత్తనే ఉన్నాయి,
ఏ చెంబుదే బాగోనే
బాగానే ఉంది కానీ మెత్తనే ఉన్నాయి.
ఇక తాగి మొత్తం
మైదా పిండి
గోధుమ పిండి నేను పట్టియలేదు, గోధుమలు తెచ్చి కానీ పట్టియలేదు, గోధుమలు తెచ్చి మళ్ళీ తెచ్చింది
ఎవరి చెంబు వాళ్ళకే ఉన్నది, నీళ్ళ చెంబు. వంద రూపాయలు మాత్రం ఒకటే ఉన్నది, రొట్టెలు ఎవరి వాళ్ళకే ఉన్నాయి, మైక్ మాత్రం ఒకటే ఉన్నది.
అంటే గడవని ఒకటే ఉంది అట్లా. ఇంక ఏ రోజు అంతే నాలుగు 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 మూడు తిన్నాక మరి నాలుగు ఇప్పుడు తినలే ఇవి అంతేనా?
ఇప్పుడు నేనే ఈడ మళ్ళా ఏమంటారు
ఏం
చెప్పు.
రిఫరీ రిఫరీ నేనే.
వా వా
నేను లెక్క పెడతా వన్ టూ త్రీ అంట, త్రీ అనగానే మొదలు పెట్టాలి తినుడు. అది మరి మెల్లమెల్ల తింటారో మరి ఎట్లా తింటారో అదంతా మీ బాధ్యతనే.
నేను తిన్నాను.
మీరు తినేటప్పుడు ఆవేశపడి ఆగ ఆగపడి తినకుర్రి, గొంతులాలు ఇరికించుకోకుర్రి, దగ్గు తెచ్చుకోకుర్రి, నీళ్ళు ఎక్కువ తాగి కడుపు ఉబ్బేటట్టు చేసుకోకుర్రి.
మెల్లగానే తింటావా?
సరే తినుర్రి తినుర్రి.
అను లెక్క కడతాను ఇక.
One two three. లటుకు లటుకు అట్ సుంచుకున్నాడు అయితే మీరు చుట్టాలింటికి వచ్చిరా సుంచుకొని తింటారు పోటీ అన్నప్పుడు?
ఉట్టప్పుడు తిని చూసుకుని తింటుకుంటు చూసుకొని తింటారు కానీ ఇప్పుడు రొట్టె రొట్టెనే తినాలి. ఇట్లా రొట్టె పట్టుకొని పీక్కొని ఇట్లా తినాలి, గుంజేసేయాలి. చికెన్ చికెన్ ముక్క తిన్నట్టు లెగ్ పీస్ తింటారు చూడు, అట్లా సినిమాలో అడ్వర్టైజ్మెంట్లలో తింటారు చూడు, అట్లా తినాలి. అట్లా మనసుకొని ఊకే రెండు చేతులు వాడద్దు, ఒకటే చేత్తో. మైదా పిండి అది, కొంచెం పిండి దొరకలే. సరే సరే తిని తిని తలకైనా ఊపు. నేను మాట్లాడితే నువ్వు సమాధానం చెప్పేటప్పుడు నోరు తెరవద్దు, తింటూనే ఉండాలి ఎవరు తిన్నా సరే. వదిన జర మెల్లగా తింటుంది, ఎందుకో తెలియదు మరి. మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకురా ఇది వరకు వీళ్ళు, నాకు అర్థం కావట్లేదు అది. నాకు తెలిసి అయితే ఏం మాట్లాడుకోలేదు వీళ్ళు, కలుసుకోలే ఎప్పుడు. అంటే ఇవాళ పొద్దున్న నుంచి కలుసుకోలేదు. పోటీ ఉన్నదని చెప్పి ఫోన్లోనే నేనే ఫోన్ చేసిన అంతే. వాళ్ళు కలిసి మాట్లాడుకున్నట్టే అది లేదు. రెండు రొట్టెలు అయిపోయినాయి వదినే ఆల్రెడీ. నువ్వు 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 రెండో రొట్టె మార్చుతున్నావు ఆడ, ఇస్త్రీ చేస్తావా? అర్థం పెడుతున్నావు. నీళ్ళు తాగుతలేరు ఎవరు ఇప్పటి వరకు. ఎవరైతే నీళ్ళు తాగలేదు, ఎవరైతే తాగుతారో వాళ్ళు కొంచెం వెనుకబడ్డట్టే. కానీ చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు ఇద్దరు. ఈ పోటీ చాలా రసవత్తంగా ఉండబోతుంది అనిపిస్తుంది నాకు కూడా. ఇంత ఈ రకం పోటీ ఎప్పుడు కూడా మనం చూడలేదు అనుకుంటున్నాం. నేను నాకు తెలిసినంత వరకు అయితే మన చరిత్రలో. ఈమె అయితే చెంబు పట్టుకున్నది చేతిలో, మరి తాగుతుందా లేదా అని చూడాలి మనము. చూస్తున్నాము చూ ఇప్పుడు చూస్తున్నట్టుగా మనము మనం ఇప్పుడైతే తాగలేదు. చెంబు పట్టుకొని తాగడానికి ట్రై చేసింది కానీ ఆ ప్రయత్నంలో ఆమె ఫెయిల్ అయింది అనిపించింది. ఇప్పుడైతే తాగుతుంది మెల్లగా తింటుంది. సప్పుడు వస్తలేదు, ఎవరు తిన్నా సప్పుడు వస్తలేదు నాకు. అటుకులు అటుకని
ఏం ఎత్తాయి, ఏం సప్పుడు వస్తుంది?
తినాలి. ఆగు, సమానంగా తింటారు ఇద్దరు. ఇప్పటికైతే ప్రస్తుతం ఇద్దరి ప్లేట్లలో ఒకటే రొట్టె ఉన్నది మనం చూస్తున్నట్టుగా. చేతిలో ఒక రొట్టె ఉన్నది, ఒక బయట ఒక బయట కొను కొరుక్కొని తింటారు. అదేంది ఏమంటారు చాక్లెట్ పేరు ఏమో ఉంటుంది,
ఫస్ట్
ఫైవ్ స్టార్ కాదు ఇంకోటి ఉంటుంది, కిట్ క్యాట్ చాక్లెట్ ఉంటుంది పరపరగా నమ్మలేదు.
పని కూర్చుంది నాకు.
పళ్ళు
నువ్వు
వంద రూపాయలు కూస్తలేవాట, గట్టిగా ఉన్నాయి. చాలా కాలం నుంచి యాప పుల్లలతో తోముతారు అన్నమాట, అందుకే చాలా గట్టిగా ఉన్నట్టున్నాయి. సరే, ఒక రొట్టెనే మిగిలిపోయింది. ఈమె నీళ్ళ చెంబుకు మాత్రం చాలా ప్రాధాన్యత ఇస్తుంది అనుకుంటున్నాం నేనైతే. ఇప్పటి వరకు రొట్టెలకు ఇచ్చిన ప్రాధాన్యత నీళ్ళ చెంబుకే ఇచ్చింది. ఆ ఒకటే రొట్టె ఇద్దరు మళ్ళీ లాస్ట్కి మళ్ళీ యాభై యాభై అవుతుంది అయింది పోయినసారి లెక్క. నేను నవ్విస్తాను, నువ్వు నవ్వకు. నేనేమంటున్నా, చెంబు పట్టింది తీసుకుని తింటుంది, మింగుతుంది. తినేసాయి. ఇంత మేలు తింటుంది.
మావాడు వండుకుని దెబ్బ తాకింది చేతికి, కానీ సపరేట్ అన్నాడు. నువ్వు మాట్లాడవద్దు, ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నది ఏంటంటే ఎవరైనా దూపు అయితే నీళ్ళు తాగొచ్చు. శరీర రొట్టె రొట్టె సమానంగా ఉన్నది ఎప్పటి నుంచి, ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు సమానంగానే మెయింటైన్ చేస్తారు ఇద్దరు. ఒక్కరు కూడా వెనక ముందు అన్నట్టు లేనే లేదు. మనం చూస్తున్నాం కదా మొదటి నుంచి కూడా. ఈమె రొట్టె ఇప్పుడు చా కరెక్ట్ ఉన్నది. ఇప్పుడు సరి రొట్టె మాత్రం సమానం ఉన్నది. మెల్లగా తింటుంది మా వదిన అయితే మెల్లగా తింటుంది. మరి నాకు తెలుస్తలేదు ఎందుకు తింటుంది అట్లా అనేది. అంటే ఇదివరకు ఇంటికి వచ్చి రెండు వందలు ఇవ్వచ్చు, వంద రూపాయలు గెలుస్తా అని చెప్పి మా మా ఆమె అట్లా అనిపిస్తుంది. కానీ ఇయ్యలే.
అయిపోయింది నాకు. అబ్బా జస్ట్ మిస్,
అయిపోయిందా నీది? నేను ఇప్పుడైతే ఫోన్లో చూడలేదు ఎవరు గెలిచారు అనేది, వాళ్ళకు కన్ఫర్మ్ అయిపోయింది తెలిసింది.
జస్ట్ మిస్. నేను నోరు తెరిచినాక నోరు తెరిచింది అంతే.
కానీ నా టెన్షన్ ఏంటంటే వంద రూపాయల మీదనే ఉన్నది.
ఏ మేము తింటా అవస్థ పడుతున్నామని లేదు.
అవస్థ మనకి ఏం అవసరం లేదు. ఇప్పుడు పోటీ పెట్టుకున్నారంటే అవస్థ ఏమున్నది?
నిజంగా తెలుసా అది దాడకు
ఓ పోటీలోకి వచ్చినప్పుడు
ఎవరు తిన్నారు?
ఇప్పుడు ఎవరు ఫస్ట్ తిన్నారు?
నేనైతే నోరు వేసిన మరి
నేను కూడా తెరిచిన చూసుకో. ఆమె నీళ్ళు తాగింది, నీళ్ళు తాగి తెరిచింది.
నీళ్ళు
అట్లా కాదు, ఎవరు మింగిరు ఇప్పుడు ఫస్ట్?
నేనే. నువ్వు చూడు ఇప్పుడు,
నువ్వు చూసుకో.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడు ఫోన్లో చూస్తా.
చూడు.
ఏ నీళ్ళే
నీళ్ళు తాగి మింగేది ఉండే నువ్వు కూడా.
అబ్బా
నీళ్ళు మింగక ముందే తెరిచింది ఆమె.
నేను ఆ టెన్షన్ ఆగం ఎక్కువ. నీళ్ళు తాగుడు చాలా ఇంపార్టెంట్ అయ్యి. మనం నీళ్ళు తాగితే సర్రం జారుతుంది.
జస్ట్ మిస్ బాబు మాకు
ఇప్పుడు ఒకవేళ నువ్వు నీళ్ళు తాగకపోతే వదినే గెలుసు, నీళ్ళు తాగట్లా గెలిచింది అన్నట్టు లెక్క. ఇప్పుడు వెళ్ళేది తిన్నది అయినా గెలిచింది,
నీళ్ళు ఇంకా అబ్బా నాకు నిజంగా అబ్బో ఇగో
గెలుచుడికి వచ్చింది. కాకపోతే ఈ నీళ్ళు తాగుట్లో కొంచెం మిస్ అయిపోయింది ఈరోజు, సేఫ్ అయిపోయింది అనమాట, కొంచెం సైడ్కి పడిపోయింది.
మిస్ అయింది. అది టేస్ట్ కూడా అసలు ఆస్వాదించలేమలే.
ఇవాళ
మా తిన్నావా ఇంత ముందు ఒకసారి తిన్నావా అనుకుంటున్నాను. తిన్నావా? తిన్నా
తిన్నదో లేదో కానీ తిన తిన అన్నది, నేనేం తింటా నేనేం తింటా అన్నది.
ఏ తిన్ ఏ కానీ
ఆయన దగ్గర పోటీ మంచిగానే చేసింది మళ్ళా.
కానీ మస్తు తగ్గ బయట ఇచ్చింది తెలుసా నాకైతే. పోలే లాస్ట్ అవి అట్లే మింగేసిన నేను అవి గుడ్డు గుడ్డు
చూసిర్రా ఇట్లా ఎప్పుడు అదే అలవాటు ఫస్ట్ నుంచి.
లాస్ట్ లో తెలుసా.
ఆమె ఆగమా నీతో మింగిన అలవాటు నాతో మింగుతుంది.
నేను మేము పట్టుకున్నప్పుడు అంతే ఎప్పుడు కానీ నీళ్ళు పోసుకుంటుంది,
ఆమె అది మింగక ముందే నమ్మలక ముందే నీళ్ళు పోస్తుంది దాంట్లో.
వాడు చిట్టుకుని పోతుంది అటే. ఇక జ్వరం వేసుకున్నట్టు
కానీ అట్లా తినద్దు, అది అట్లా మింగొద్దు.
అది అరగదు కూడా, మైదా పిండి అరగ కూడా అరగదు మా నాన్న.
పోటీ
మళ్ళా ఈ రెండు రోజులు
పోటీ ఏమన్నా కానీ కానీ అట్లా తినొద్దు.
ఏ లా లాస్ట్ చేసిన, ఫస్ట్ నుంచి అట్లా ఏం చేయలేదు, లాస్ట్ చేసిన కానీ నీళ్ళు అయినా కానీ
ఆకలి కాదు మళ్ళీ లాస్ట్ మూమెంట్ చూసుకొని చేసింది అన్నట్టు.
ఆమె ప్రతి దానికి వాటర్ తాగింది, ప్రతి చపాతీకి తాగింది. ఒక్క చపాతీకి కూడా తాగకుండా ఉండలే. నేను మూడో చపాతీకే తాగిన వాటర్.
అవును
లాస్ట్కు చదివింది అంట. మంచిగానే గమనించిన నువ్వు కూడా, నయమే తినుకుంటా.
నేను చెంపు పక్కపోతే ఎప్పుడు నాకు పక్కపో అయితే నాకు జారని జరుగుతుంది, నాకు ఇక్కడ తట్టుకుంటుంది ఇక్కడ.
అందుకని ఆమె పోటీలో జల్దీ గెలుస్తుంది.
అట్లా నీళ్ళతో మింగుంటా
అందుకే మా మరిది ఎప్పుడు ఓడిపోతుంది.
నేను ఎప్పుడు కూడా.
ఒకసారి అన్నంలో అయితే ఆయనే గెలుస్తాడు, రొట్టెల్లో బిట్టెలో ఏం గెలుస్తాడు, అన్నంలో ఆయనే గెలుస్తాడు. వాళ్ళు సుక్క నీళ్ళు తాగాడు.
నాకు నోరు పెద్దగా ఉందంట కదా, నీ మీద ఒర్రి ఒర్రి పెద్దగా అయింది నోరు అట్లని.
జస్ట్ మిస్.
జారుతుంది సర సర.
ఇక నెక్స్ట్ టైం చూడాలి, నెక్స్ట్ టైం జర అబ్బా అట్లా అనిపించింది. తిరుపతి అయితే
మంచిగా.
మంచిగానే ఉంది.
నేను ఎట్లా తినగలుగుతాను, ఆలు ఆలు కుర్మ ఇష్టం అక్క, ఇట్లా చపాతీ ఇష్టమే, అవి రెండు కాంబినేషన్ కాబట్టి తింటుందని నేను అనుకున్నా. అంటే అంతకుముందు ఎప్పుడు తినలే అక్క.
తింటారు తింటది. స్వీట్ అంటే వెనక ముందు అవుతుంది కానీ కారం కారం అంటే మా తింటారు వీళ్ళిద్దరు అంతే.
మేమైతే అప్పుడు మిర్చి బజ్జీ మస్తు ఎగ్ పఫ్
కారం కారం తిన్నందుకు మంచిగా రెడీగా ఉంటారు. స్వీట్ అంటే జర ఏ ఏమో ఏమో అంటారు, సప్ప సప్ప ఉంటుంది స్వీట్ అంటే వీళ్ళకు ఎక్కువ నచ్చదు.
అట్లా. మొత్తానికి ఈరోజు నాలుగు చపాతీలతోని జస్ట్ మిస్ మా అక్క అయినా.
ఇప్పటిదాకా చూసిన వీడియోలు చూసిన నేను ప్లే చేసి మళ్ళీ రివైండ్ చేసిన అనమాట. మన సీసీ కెమెరాలు ఇప్పుడు మనం రివీల్ చేస్తారు కదా మన క్రికెట్ మ్యాచ్లో కానీ ఎట్లన్నా కానీ ఎవరు గెలిచిరు అనేది జస్ట్లో మిస్ అయితే అది మనకు తెలియకపోతే ఏం చేయాలి, మనం చూడాలి. కాకపోతే మొన్నటి పోటీలో మాత్రము థర్డ్ ఎంపైర్ అడగాల్సి వచ్చింది మనం, ఎందుకంటే అది కెమెరాలో చూసినా కానీ దొరకలే మనకు. కానీ అర్థమైంది ఏంటంటే మేము డిసైడ్ అయింది ఇద్దరికి ఈక్వల్ చేసినాము పోయినసారి అయితే. ఈసారి జస్ట్లా ఎంటకే ఎంటకే మందం గ్యాప్లా నీళ్ళు తాగి చిట్టుకునేసింది నోరు.
నీళ్ళు నేను నీళ్ళు ఆగిపోతే మింగిపోతుంది మరి అక్క అన్నట్టు. మా అక్క నీళ్ళు ఆగకుండా మింగింది, నేను నీళ్ళు తాగేసి ఆ అబ్బా అన్నాక అప్పుడు తెలిసిన, నేను నేను చూసిన అప్పుడు నోరు తెలిసిన కదా సైడు జస్ట్ మిస్ అంతే.
అట్లా అది తెలిసింది మాకు.
కానీ మంచి కాంపిటీషన్ ఇస్తుంది మా అక్క నాకు.
మంచిగా తలిగారు పోటీ ఇద్దరు కరెక్ట్, వీళ్ళిద్దరే కరెక్ట్ ఉన్నారు పోటీ నాకంటే నయ్యం.
మంచి కాంపిటీషన్
నేను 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 తింటేనేమో ఆగమాగం ఆగమాగం తింటున్నట్టు అనిపిస్తుంది. ఆ రేపు వీడు తింటాడు అయిపోతుందేమో అని చెప్పి నువ్వేం చేస్తావు, ఏ నాతో అయితలేదు నేను తినేగా నాతో కాదు అంటది. అనగా నేనేం చేస్తా చల్లబడతా, అరే ఎట్టనే కాదట ఎత్తి పక్క ఊకుందామని నేను మెల్లగా స్లో చేసింది అనుకో మళ్ళీ గత గుర్రం ఎక్కుతుంది ఇక అట్లా చేస్తుంది.
అట్లా.
ఇక వీళ్ళిద్దరు అయితే అట్లా చేయరు. ఇక వదినేమో ఏర్పడకుండా తింటుంది, అప్పుడు చేస్తుంది ఏర్పడకుండా గిట్లే తింటుంది అది గిట్లే తింటుంది, మళ్ళీ నీతోనే ఉంటుంది.
కానీ వదిన కూడా నీళ్ళు ఆగుతుంది అయినా నేనేం స్పీడ్ స్పీడ్ తినకుంటా
అది నాకు అర్థమవుతుంది ఆ ట్రిక్, నేను నేర్చుకోవాలి ఇక అది నాకు తెలుస్తుంది. మరి ఆగమాగం తిన్నట్లు లేనే లేదు, ఇట్లే నువ్వు ఆగమాగం తింటున్నావు ఇట్లా తీసుకొని తింటుంది అంతే గిట్లే.
నేను
మరి ఆగమాగం తింటే సన్న పడితే ఏ దవాఖానకు దొరికిపోతావు నువ్వు? లక్షలు కావాలి గొంతులు ఇరికితే.
ఏ గిడే
నువ్వు లేనితోటి తెలుసా?
ఆర్ఎంపి డాక్టరేనే అన్న ఇంకేంది,
ఆర్ఎంపీ డాక్టర్ అయితే
ఏం ఇరికితే ఏం తిన్నావు గొంతుకి ఏం చేయాలి ఫస్ట్ ఏం చేయాలి పన్నా ఇట్లా బయట వచ్చి ఇట్లా గుద్దాలి పిల్లలకు ఎవరికైనా పిల్లలు కొంతమంది ఇట్లా వస్తుంది ఇట్లా ఇరికితే నీళ్ళు అవుతే మ్యాక్సిమం జాగ్రత్త.
మెడల మీద గుద్దాలి.
అందుకే నేను నీళ్ళు
గొంతులు ఇరకకుండా తినాలి. ఎందుకంత ఆగం పోటీ అయితే
పుసుకున్న గుద్ది అట్లా కొట్టిర్రు అనుకో, అగో నా వీడియోని కొడతారా అని మీ వాళ్ళు వస్తారు గట్లా, మళ్ళీ అట్లా టెన్షన్
నేను అందుకే ఎక్కువ వాటర్ తాగుతాను నేను. నేను ఇది జాగ్రత్త
అది మింగ అరగకున్నా సరే కానీ తాగిపోతుంది.
గట్లా అది అరగ చేయదు. కాంతి వంద రూపాయలు తీసుకో ఇక
ఓకే డన్
తీసుకో.
వద్దా
తీసుకుంటాం. జస్ట్ మిస్.
ఆమెకు నిద్ర వస్తుంది ఇక వండుకుంటుంది.
ఏ పండుకోం ఫస్ట్ పని ఉంది ఇంకా అన్నాడు.
ఆడు అన్నాడు అన్నం తినలే, ఇంత తింటావా అన్నం జర జరంత అన్నం తిని ఇక.
ఏ తింటా నాకు మస్తు ఆకలి. ఇంకోటి చెప్పాలి ఆకలి అంటే మీరు దెబ్బ తినొచ్చు మేబీ. నేను మా అక్క కొంచెం తినదు కాబట్టి అట్ట, కానీ తగ్గ ఫైట్ ఇచ్చింది. నెక్స్ట్ టైం మళ్ళీ మా అక్కతోనన్నా బాగుతున్నాను. ఎగ్ పప్ అట మా అక్కకి ఎగ్ పప్ చేయమన్నది.
నువ్వు మాత్రం కామనే అలా
మా అక్క ఎగ్ పప్పు అన్నది.
పోటీలల్లా నీకు చెప్తే అర్థమవుతుందా?
ఎగ్ పప్పు చేసినప్పుడు
పోటీలలో నువ్వు కామన్ ఇక ఎప్పుడు కానీ అయితే నేను అనుకోవాలి, వదిన అనుకోవాలి, కానీ నువ్వు మాత్రం కంటిన్యూ.
నువ్వు వదిన పెట్టుకొని వదిన నువ్వు పెట్టుకొని.
గట్లుండాలి, పోటీ మారవాలి.
Okay done. Next time
నువ్వు ప్రత్యేక నువ్వే కూర్చుంటావు ఎప్పుడు చూడాలి కింద అనుకో.
నెక్స్ట్
మేము తినొద్దా?
వాళ్ళ అన్న ఆయన ఇద్దరు కలిసి చేస్తారు.
అవును
అన్న కొద్ది నీకు పెట్టాలి.
నన్ను గెలుస్తా అన్న కొన్ని తెలియదు, ఏమో తెలియదు.
ఎందుకని కలవది ఏమో తెలియదు,
అవును నిజంగా పెడితే పెట్టాలి అట్లా. అగో మా నెక్స్ట్ టైం మా బావకున్న మా అక్క కన్నా, లేకపోతే మా బావకున్న నీకన్నా, అన్న తమ్ముళ్ళన్నా భార్య భర్తలన్నా. నేను లేను ఇక.
అన్నదమ్ములకు సెట్ కాదు.
సెట్ అవుతుంది అలా ఫుల్ బాటిల్ పెట్టి.
ఓ ఫుల్ బాటిల్ నింపుకరాకలేక వాటర్ బాటిల్ ఉన్నదా?
వీళ్ళు కొలుసుకున్నందుకు వెనుక ఓరు అబ్బో వీళ్ళు ఉన్నారంటే గడప నాకు నవ్వి నవ్వి ఆయన ఒక మాట అంటాడు, ఈమె ఒక మాట అంటాడు, వదిన మరదంటే వీళ్ళు పన్ని అబ్బో మాటలు అని ఆయన చిన్న కిందికి మెల్లగా వేస్తాడు నవ్వు వచ్చే మాట
నేను ఏమన్నా నేను ఏమో పని చేసిన అంటలేను
చూశారు అనమాట. ఓకే డన్. ఈ రోజు అయితే ఇట్లా అయిపోయింది. నెక్స్ట్ పోటీ అయితే మళ్ళీ ఒకటి అప్పుడు ఎవరన్నా మా అక్కనా మా బావనన్నా ఖచ్చితంగా ఉంటుంది,
అంతే.
అంతేనా?
కప్పు ముఖ్యం మిగులు.
నెక్స్ట్ టైం మా మా బావ మా బావ తగ్గ ఫైట్ ఇస్తుంది నీకు.
ఇదేం చేయాలా ఏమో చూద్దాం, ఆలోచిస్తాం ఇక ఎవరైతే.
ఏదన్నా తినేది స్పెషల్. ఓకే డన్, బాయ్ ఇక
బాయ్, టాటా బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.